ఆ?
పరిగెత్తాం.
ఆ, మందేనా అది? ఆ. ఇప్పుడు ఈ చేపలు పట్టేటప్పుడు ఈ రొయ్యల మీరు లోగాకి వెళ్తారా లేదా అన్నీ ఒకసారికి వచ్చే పట్టేస్తారా?
అన్నీ ఒకేసారి పడేస్తాం.
ఒకటేసారి నీళ్ళు తీసేస్తారు కదా.
వలే తాగేస్తాం.
ఆహా.
ఏరియాలో అయితే తీసాము.
ఆ? అవునా? ఆ. చాలా దూరం ఉన్నట్టు అయ్యా. ఇది కూడా బా బావేనా?
అంతే.
ఇది సొంతమా లేకపోతే అంటే గవర్నమెంట్ డబ్బులు కట్టాలా? సొంతం. ఇది మంచిది. ఆహా. ఇది దీంట్లో లేవా రొయ్యలు? ఇక్కడ మన దోవలో కనపడినాడు, రొయ్యలు చూడాలంటే తొడుకొని వచ్చినాడు.
ఇక్కడ ఇక్కడ అదో అదో ఆ వంతెన ఉంది కదా, ఇక్కడ దాకా.
ఇట ఆ, ఆ. ఇది బా, ఎంత మంచి లోతు ఉంటుందనా?
ఆ,
దిగరు కదా దీంట్లోకి?
దిగుతాం, వారాన్ని ఒకసారి దిగుతాం.
దిగుతారా? ఆ.
మెడిసిన్ కొట్టాలంటే మళ్ళీ టైం అది.
ఆ. అంటే నడుచుకునే పోవాలా?
ఆ,
ఆ.
క్లబ్లో మెడిసిన్ పోసుకొని నడుచుకుంటూ తగ్గుకుంటూ పోతాం.
ఆ. ఆహా. మామూలుగా ఈ ఆ, కరసవు కదా రొయ్యలు, కరసవు కదా?
ఆ? ఆహా.
ఆ.
వచ్చి గీరుతా ఉంటుంది కాలుని.
ఆ, గీరుతూ ఉంటుంది.
ఆ, అంతే.
మీకు అలవాటే కాబట్టి మేమైతే జ- పరిగెత్తాము.
ఉమ్, వచ్చి మనం కాసేపు ఆగితే మొత్తం వచ్చి గీరుతా ఉంటుంది.
ఆ. నడుస్తూ ఉంటే రాదు.
ఆహా.
ఆ.
మనం నడుస్తామంటే అది ముందు వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ.
మనం ఆగితే వచ్చి గీరుతుంది.
ఆ. ఆహా. యా- ఎంత వెయిట్ వస్తుంది ఒక్కొక్కటి?
మామూలుగా ఒక ఏంటంటే ఇప్పుడు మనం తాకే బట్టి ఇరవై ఐదు గ్రాములు తాకు, ఇరవై గ్రాములు, ఇరవై ఐదు గ్రాములు తాకొచ్చు.
అంతేనా? కాలు కేజీ అట్లా రావా?
ఆహా, ఇవి రావు కదా.
ఆ.
అంటే కిలోకి వచ్చేసి ఇప్పుడు కౌంట్ లెక్క వస్తుంది.
ఆ.
ఇరవై ఐదు గ్రాములు అంటే ఇప్పుడు నలభై కౌంట్లు, ఇరవై కౌంట్లు ఇలాగ ఇరవై పీసులు పడుతుంది.
ఆ.
లేకపోతే ముప్పై, నలభై, యాభై అన్ని గుర్తున్నాయా?
ఆ. ఆ. బా, ఆ. ఆ.
చెప్పులు ఎక్కడ పెట్టేశారు?
కారులో ఉన్నాయి.
ఒక్కరే వచ్చారా?
ఉన్నారు వాళ్ళ, మా వాళ్ళంతా ఉన్నారు కానీ ఈ అట్ట సముద్రం వారం ఇట్ట వచ్చే ఇదంతా ఇసుక అవుతుంది అందుకే.
ఉమ్. మీరు ఒక్కరే వచ్చేసారు.
ఆ.
హండ్రెడ్ కౌంట్ నుంచి హండ్రెడ్ వచ్చేసి రెండు వందల రూపాయలు ఉంది ఇప్పుడు రేటు.
ఆ!
అక్కడి నుంచి ఇరవై రూపాయలు పది రూపాయలు పెరుగుతా వస్తుంది.
ఆ! అంటే కిలో ఎంత పడుతుందని నాకు అర్థం కావట్లే పౌండ్ అంటే.
కిలో రేట్ వచ్చి రెండు వందల కిలో కిలో వచ్చి రెండు వందలు వంద పీసులు పడుతుంది, రెండు వందల రూపాయలు.
ఒక కిలో రొయ్యలు. ఆ! ఆహా! ఓకే. ఓకే. మనం కొనేదా? లేకుంటే మనం అమ్మేదా?
మనం మనం అమ్మేది.
ఆ!
పోతారా పోతారా?
ఆ? పోతా కానీ పోతే ఈత వస్తది కానీ దీనమ్మ ఫోన్ పడింది అనుకో లక్ష ఇరవై మొక్క అయిపోతుంది. ఆ? హ్మ్. ఓకే. ఓకే.
లాగండి వస్తుంది.
ఏంది? అవునా?
అవతల అవతలది కట్టేసింది కదా, అదే కింద ఉంది కదా,
ఆ! ఓకే. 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 మరిన్ని ఉన్నాయా? ఒరే ఒరే పైన ఒకటా?
పోతుంది ఉంటుంది.
సో చూడండి. అంటే దాంట్లో మేత వేస్తారు ఎన్ని?
అది తింటే మళ్ళీ ఏ రేట్ వేసేస్తాం అయిపోతే.
ఆ?
ఇప్పుడు అది మేత వేసింది కదా, ఇప్పుడే వేసింది.
ఆ, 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 ఆ.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ మరి ఆ ప్యాన్లో వేస్తారు.
మళ్ళీ వాటిలోనే వేస్తారు. అంటే ఈ ఎన్ని ఉంటాయి ఇట్లాంటివి?
ఇది ప్యాన్లా
ఆ, ఈ- అదే ఈ తట్ల
ఇది ఒకటే రెండు పెట్టింది, అది ఆ పక్క ఒకటి ఉంది, ఎదురు ఆపోజిట్ ఆపోజిట్ రెండు పెట్టి.
ఒకటేనా? అంటే ఆ, అంటే వీడికి వచ్చి తినిపోవాల్సిందే ఏడున్నా.
ఆహా, మామూలుగా గుంట చుట్టూ వేస్తాము.
ఆ,
ఇది మనం కిలోకి వచ్చేసి పది గ్రాములు వేస్తాం దీనిలో.
ఆ, ఆ.
మనం ఇరవై ఐదు కిలోలు వేసాం అనుకో, దీనిలో కాలు కిలో మేత వేస్తాం. ఈ కాలు కిలో అయిపోయిందంటే టయానికి ఇక మేత సరిపోతున్నట్టుగా.
ఓకే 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 ఓకే. దీని ప్రకారం చుట్టూ తిన్నట్టు లెక్క, ఆ లెక్క ప్రకారం వేస్తారు.
అంతే.
ఆ, ఓకే ఓకే.
ఇంకొకటి
ఏ ఏ ఇంత కలర్ అంటే ఎంత రోతంతా చేసి ఇట్ట వచ్చాయా నీళ్ళ?
నీళ్ళ కలర్ ఉంటేనే మనకి బాగుంటుంది.
అవునా?
వై వైట్గా ఉంటే మనకి గ్రోత్ ఉండదు, ఏమి ఉండదు.
ఆ.
మన కలర్ ఉంటే
వాటిని చూసే ఇంట్రెస్ట్ ఉండదు దిష్టి.
అది కూడా పిల్ల అలా ఎదగదు కూడా, కలర్ బట్టి పిల్లల క్వాంటిటీ ఉంటుంది.
ఆ. ఆహా, ఓకే ఓకే. ఆ ఫస్ట్ దాంట్లో చూసిన ఈ మాదిరి లేవు, రెండోది అయితే ఇంకా దా- ఇంకా ఎక్కువ కలర్ ఉంది.
ఫస్ట్ అది మొన్న వేసింది, ఇప్పుడు సన్న పిల్లలు వేసింది
కొత్త కొత్తగా వేసి, ఆ. అంటే ఈ రో అవి ఏరిగే కొద్దీ ఆ కలర్ వచ్చేస్తాయి కదా అవి తినే.
మనం మనం మార్చుకుని బట్టి కలర్ కొంచెం మెయింటైన్ చేస్తే ఆ కలర్
ఆ. అంటే కలర్ మనం వేయాలనా?
కలర్ మనం మెయింటైన్ చేసుకుంటాం. ఈ మెడిసిన్స్ చల్లుతుంటాం కదా, ఇప్పుడు కలర్ మారినప్పుడు అమ్మ అమావాస్య అష్టం వచ్చినప్పుడు మనం మినరల్స్ అప్పటి నుంచి అమోనియా కొట్టుకోవడం, ప్రోబయోటిక్లు ఇచ్చుకోవడం, ఇబ్రేక్ ఇచ్చుకోవడం అంతా మనం వాడుకోవాల్సిన మెడిసిన్స్ వరకు.
ఆ, ఆ. ఆ, ఆ. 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 Okay okay.
వారానికి ఒకసారి ఏదైనా కొట్టాలి.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు దిగాలి గుంటలోకి, రేపు అమావాస్య కదా,
ఆ. అంటే ఈ అమావాస్య ఇవన్నీ పాటిస్తారా?
మోల్టింగ్ టైంలో ఉంటుంది కాబట్టి. మోల్టింగ్ టైంలో ఏదో ఒకటి కొడితేనే మోల్టింగ్ అవుతుంది, లేకపోతే ఇది అవ్వదు కదా.
ఆ. ఆ.
మోల్టింగ్ అయిందంటే మనకి ఎదుగుదల వస్తుంది.
ఫాస్ట్గా. ఆ.
మోల్టింగ్ కాకపోతే ఒక వారం వేస్ట్ అయినట్టు.
ఆ. ఇప్పుడు
ఇప్పుడు వారానికి ఇప్పుడు మనం వచ్చేసి ఇరవై నా ఇరవై ఎనిమిది కట్టలు వేస్తాం అంటే ముక్కాలు టన్ను వేస్తాం మేత.
ఆ!
ముక్కాలు టన్ను వేస్ట్ అయిపోయేది మనం మౌల్టింగ్ కాకపోతే.
ఓకే. ఇప్పుడు ఈ మూడు నెలలకల్లా అయిపోతది కదా!
మూడు నెలలకి అయిపోయింది.
ఆ! మూడు నెలలకి ఎంత ఒక లక్ష వస్తదా లాభము గుంతకు?
వస్తే రేటు బాగుంటే లక్ష ఏముందా, నాలుగు లక్షలు కూడా వస్తుంది.
ఆ!
రేటు లేకపోతే ఒకవేళ పంట పోతే మనకు ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు నష్టమే ఎక్కువగా ఉంటుంది ఆక్వా రైతుకి.
నష్టం కూడా ఉంటదా? ఓరిని! అంటే నష్టం అంటే చచ్చిపోతదా ఎట్టనే?
మామూలుగా ఇది ఇప్పుడు మన టయానికి ఎదుగుదల లేదు. ఇప్పుడు రెండు నెలలకు వంద కౌంట్ వస్తే మనకి కొంచెం మా ఒక రకంగా పడినట్టే.
ఆ! ఆ!
రాకపోతే ఇప్పుడు డేస్ ఎక్కువ అయ్యేందుకు మనకి ఖర్చులు పెరిగిపోయేది.
ఆ! ఈ మేత ఇదంతా అంటే అప్పటికి మూట ఎంత పడతది ఇది?
మనకంతా ఉం?
మూ ఒక మూట ఎంత పడతది ఇది?
ఒక మూట వచ్చేసి ఇరవై ఇరవై ఐదు వందలు, రెండు వందల రెండు వేల ఐదు.
రెండు వేల ఐదు వందలు ఒక మూట.
ఉం.
ఆ!
వారానికి లక్ష రూపాయలు పెట్టాలి.
వ లచ్చా?
ఉం. ఇప్పుడు ఫీడ్కే ముక్కాలు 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 టన్ను అంటే దానికి డెబ్బై ఐదు వేలు ఫీడ్కి.
ఆ!
ఇక మెడిసిన్, ఇక కరెంట్ ఏంది, ఏరేటర్ నీళ్ళు చల్లడం, మెడిసిన్కి ఇక మనం కరెంట్ బిల్లు ఏంది, మనకి ఏరేటర్ బాడుగులేమి.
మెడిసిన్ అంటే నీళ్ళలో వదిలేస్తారా? ఆ! ఈ బోర్లు వేసినారా?
బోరే పై బోర్ ఉప్పు నీరే
అంటే ఉప్పు నీళ్ళ మామూలు నీళ్ళ? ఉప్పు నీళ్ళే. ఆ! ఇప్పుడు వీళ్ళు తా మీరు తాగేదానికి ఏం చేస్తారు?
ఇంటికాడ నుంచి తెచ్చుకుంటాం.
ఇంటికాడ తెచ్చుకుంటారు. ఆ!
ఈ ఊరే కదా,
ఓకే. ఓకే. ఆడ బోర్ వచ్చి మంచి నీళ్ళే పడతాయా?
మంచినీళ్ళు ఏం పడవు. అక్కడ కూడా రెండు మూడు సెల్ నైట్లు ఉంటాయి.
రెండు మూడు రకాల నీళ్ళు ఉన్నాయా?
రెండు మూడు సెల్ నైట్లు పడుతుంది. సెల్ నైట్లు మూడు మూడు రెండు నాలుగు అవి వాడుకుంటాము.
ఆ!
మంచినీళ్ళు అయితే ఇక can water తెచ్చుకుంటాం, మినరల్ వాటర్.
ఆ! ఉప్పు నీళ్ళు అయితే తాగరు.
ఉప్పు నీళ్ళు ఎలా తాగుతారు?
ఏం మీకు ఇక్కడ అంటే సముద్రం కాడ కదా!
అయినా కూడా ఎలా తాగేస్తాం నాకు.
ఏం మాకు తెలియదు కదా, అందుకని అడుగుతున్నా నేను. ఈ ఉప్పు నీళ్ళు అయితే తాగలే, అవి తాగితే చచ్చిపోతారు.
ఏ ఉప్పు నీళ్ళు అయితే ఎవరు
ఆ! అంటే ఇప్పుడంటే ఫిల్టర్ వచ్చింది, అంతకుముందు ఏం చేస్తామన్నారా?
అంతకుముందు మామూలుగా నర్సాపురం నుంచి మా కొ కొట్టూరు చెరువు ఉంది. చెరువు కాడ మా ఊరోళ్ళు పోయి ఒక పాయింట్ వేసి అక్కడి నుంచి నీళ్ళు ఊరికి ఊరికి రప్పిస్తారు.
పైప్ లైన్ వేసుకున్నారు. ఇంక అంతకుముందు ఇంక ఇసుకలో నీళ్ళు లోడుకొని తాగే అంత పాత అయిపోయింది.
పాత రోజులు అయిపోయింది. అప్పుడు అక్కడ క్లీన్ చేసి అవతల పాలెం అవతల పక్కన బంగారమ్మ గుడి ఉంది కదా, అక్కడ క్లీన్ చేసి అక్కడ ఊరు ఉండింది ఒకప్పుడు.
ఆ! అవును, అక్కడ ఇక్కడ ఇప్పుడు వచ్చేటప్పుడు ఒకటి ఆర్చి చూసా గుడిది, దేవస్థానంది.
అక్కడ ఎదురుగా స్ట్రైట్ ఆ పక్క తుమ్మ చెట్లు, బంగారు బొంద చెట్లు, తాటి చెట్లు ఆ పక్క క్లీన్ చేస్తుంది.
ఆ! ఆ! ఆ!
అదే ఊరు ఒకప్పుడు.
ఓ- ఓకే.
గుడి కూడా ఉంది అక్కడ, పాత గుడి. అదే ఊరు ఒకప్పుడు.
ఆ!
అక్కడి నుంచి ఇటు వచ్చాము.
ఏమి?
సముద్రం పెరిగిపోయింది. ఇక మాకు ఇందిరమ్మ వచ్చినప్పుడు, కొత్తగా ఇందిరమ్మ ఎక్కినప్పుడు ఖాళీ.
అంటే సముద్రం ఇంకా లోతుకునిందా ఫస్ట్?
చాలా లోతుకుంది, ఇప్పుడు దగ్గర వచ్చేసింది కదా. కనీసం అక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ ఉండేది ఒకప్పుడు.
అవునా? అంటే ఇప్పుడు ఇంకా ఇటు వస్తుందనే ఎట్ట?
దరికి వస్తానే ఉంది.
ఆ!
సముద్రం పెరిగేదే కానీ తగ్గేది కాదు కదా.
కరెక్ట్. ఇప్పుడు మామూలుగా ఏమన్నా కట్టుకోనన్నా కట్టుకోవాలి కదా.
ఎందుకు ఇప్పుడు మాకు దెబ్బ ఉంది కదా, పెద్దగా దెబ్బ.
ఆ?
ఈ దెబ్బ హైట్ కదా ఇదా.
ఆ!
బాయ్.
ఈ హైట్ వల్ల ఇక ఇక్కడ ఎక్కితే అంత హైట్ ఎక్కాలి నీళ్ళు.
ఆ, ఏ-
డౌన్ అయితే డౌన్ దిగితే మనకు బా- చాలా హైట్ ఉంటుంది, ఇది బంత హైటే.
ఆ, అందువల్ల ఆ నుంచి రాలేకున్నది, లేదంటే ఎప్పుడో కోసేసిండు.
అది కూడా కరిగితే ఇక మొత్తం.
ఇంకా అది కరిగేటప్పటికి ఇంకేమైనా కట్టుకోవాలా ఇంక వాళ్ళు.
కట్టుకునేది అంతలో మనం పోతాం, మన తరం మన తరం పోయి ఇంకా వస్తారు.
ఆ.
అంటే పెరిగేదే కదా నీళ్ళు.
అంటే ఒక పక్క నీళ్ళు తగ్గితే ఒక పక్క ఎక్కినట్టే కదా భూమి, ఆ పక్క ఏదో ఒక పక్క భూమి ఏర్పడినట్టే కదా.
ఏర్పడినట్టే.
ఆ. ఈ పక్క కోస్తుందంటే ఇంకో పక్క ఆ.
ఆ పక్క వస్తున్నది.
ఇప్పుడు మనకైనా ఏరు ఉన్నది, ఒక పక్క వస్తా ఉంటే ఒక పక్క మిగిలి సేమ్ అంతే ఉంటుంది ఇక్కడ కూడా.
ఇప్పుడు